అంటే cinema అనే రంగం, cinema రంగం కానివ్వండి, నాటక రంగం కానివ్వండి, రెండు కూడా చాలా అనిశ్చితితో కూడుకున్న వ్యవహారం.
ఆ!
అంటే అడుగడుగునా కూడా ఇది మనకు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది నమ్మకం లేని ఒక అడుగు.
హ్మ్. హ్మ్.
ఇటువంటి రంగంలో అడుగు వేసినప్పుడు నిజంగా ఆత్మవిశ్వాసంతో నిలబడడము, అడుగేయటం అనేది చాలా కష్టమైన విషయం.
హ్మ్. అవును.
నేను ఇప్పటికీ మిమ్మల్ని అడుగుతున్నాను, వ్యక్తిత్వాన్ని అంత స్ట్రాంగ్గా, నిక్కచ్చిగా, నిబ్బరంగా ఏర్పరచుకోవడంలో మీకున్న స్ఫూర్తి ఏంటి?
హ్మ్. <laughs> ఏమో మరి మీరు చెప్పిన కోణాల గురించి నన్ను నేను ఎప్పుడు పరిశీలించుకోలేదు.
కానీ ఒక స్పష్టత ఉంది మీ ఆలోచనలో, చాలా స్పష్టత ఉంది.
నేను ఆ!
ఆ స్పష్టత ఏర్పడడం వెనక ఏదో ఒక రకమైన గైడ్లైన్స్ కానివ్వండి, లేదా ఒక పరిశీలన కానివ్వండి, అంటే ఇలా ఉంటే ఇలా
హ్మ్. పరిశీలననంటే అండి, ఇప్పుడు మనకి తెలుసు చాలామంది పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఆహ్, చివరి దశలో చాలా బాధలు పడుతూ, ఉన్నవి పోగొట్టుకొని, అయిన వాళ్ళ నిరాదరణతో మనకి చాలా దూరం అయిపోయిన ఆర్టిస్టు మన సావిత్రి గారే ఉన్నారు ఉదాహరణకి.
అవునమ్మా.
అంటే ఇక్కడ ఏదీ శాశ్వతం కాదు. ఒక హైప్‌కెళ్ళిన గ్రాఫ్ శాశ్వతం కాదు. ఒక హైప్‌కెళ్ళిన డబ్బు శాశ్వతం కాదు. ఒక హైప్‌కెళ్ళిన పేరు అదొక్కటే శాశ్వతంగా ఉంది ఆవిడకి. అది ఎవరు చెరపలేరు.
మార్చలేరు.
బట్ మిగతావన్నీ అలా వచ్చి వెళ్ళిపోతుంటాయన్నమాట జీవితంలో అనేది గమనిస్తూ, ఆమె లాంటి ఎంతోమంది ఆర్టిస్టుల్ని, cinema వాళ్ళని, నాటకాల వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తూ ఎదిగాను. కాబట్టి నాకు అప్పుడు ఏమనిపిస్తుందంటే, I am నేను అన్న భావన ఎప్పుడూ కాకుండా ఒక నార్మల్గా బతకడం అలవాటు చేసుకుంటే ఏది తలకెక్కదు. ఉన్నది పోయినా బాధ అనిపించదు, లేనిది ఉన్నా సంతోషం, లేనిది తొందరగా వచ్చి అలా వాలిపోయినా పెద్ద అబ్బురపరిచే విషయం ఏమి అవ్వకూడదు జీవితంలో. నా జీవితంలో cinema అలాగే జరిగింది. నేను నాటకాలు వేసుకుంటూ చాలా కష్టపడుతూ పల్లెటూళ్ళు వెళ్ళి చిన్న చిన్న టీమ్స్తో, పెద్ద పెద్ద టీమ్స్తో, ఇందాక చెప్పాక రమణమూర్తి గారు చిన్న ఆర్టిస్ట్ కాదు ఆయన. ఆయన గురించి రెండు మాటలు చెప్పాల్సి వస్తే, నాటకం కోసం cinema ని అవకాశం వచ్చిన వాటిని కూడా కొన్ని వదిలేసుకుని ఉన్న వాళ్ళల్లో ఒక మన నాగభూషణం గారు, మన రమణమూర్తి గారు.
రమణమూర్తి గారు.
సో నాటకానికి అంత ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తులు వాళ్ళు. సో వాళ్ళతో నాటకాలు వేశాను, చిన్న చిన్న పల్లెటూళ్ళు వేసి వెళ్ళి నాటకాలు వేశాను. కాబట్టి నేను మనసుని పరిగెట్టకుండా ఆపుకోగలిగాను. అంటే ఈ రెండింటిని చూసి ఉన్నాను కనుక. cinema ఒక్కసారి ఏమనిపిస్తుందంటే కొంచెం ఒక మైకుల్లోకి తీసుకెళ్తుంది మనిషిని.
అవును.
ఆటోగ్రాఫ్లు అడగటం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు సెల్ఫీలు అడుగుతున్నారు అనుకోండి ఫోన్లో వచ్చాక, ఇవన్నీ కూడా ఏమవుతాయంటే ఒక మైకంలోకి తీసుకెళ్ళిపోతాయి. నేనేదో స్పెషల్ అన్న ఫీలింగ్ వస్తుంది. స్పెషలే ఆర్టిస్ట్ అనేది మామూలు మనిషి కంటే కొంచెం స్పెషలే, బట్ అతీతమైన వ్యక్తులేం కాదు. జారిపడను వచ్చు, జారుడు బండ ఎక్కను వచ్చు, రెండు జరుగుతాయి.
అవును.
సో వీటికి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కనుక మన లైఫ్ స్టైల్ మాత్రం లో ప్రొఫైల్లో ఉంటే ఎప్పుడూ టెన్షన్ ఉండదు. ఇది ఒక్కటి నాకు తెలుసు.